నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కర్ణాటక, తెలంగాణలో సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ అవుతున్నటువంటి గ్యారంటీలు ఇవాళ లోక్సభ ఎన్నికల సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇలాంటి గ్యారంటీలనే పొందుపరచడం పట్ల పైన కొంత కాంగ్రెస్ పార్టీ లీడర్లు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ విజయవంతంగా అమలవుతున్నటువంటి ఫార్ములా దేశమంతా కూడా ఇవాళ ప్రచారం చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే రెడీ అయింది. మరోవైపు పాంచ్ న్యాయ్ పేరిట ఈ గ్యారంటీలన్నింటినీ కూడా రిలీజ్ చేయబోతోంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ గ్యారంటీల అమలు అవుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఆరు గ్యారంటీలు తెలంగాణలో, ఐదు గ్యారంటీలు కర్ణాటకలో. సో ఇక ఈ రెండు స్టేట్లలో కూడా ప్రకటించినట్టే వంద రోజుల్లో అమలు చేస్తామని దేశ ప్రజలకు కూడా హామీ ఇవ్వబోతున్నట్లుగా కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఒక డెసిషన్కి వచ్చింది. ప్రజలు విశ్వసించేందుకు ఈ రెండు స్టేట్లలో అమలవుతున్నటువంటి విధానాన్ని ఉదాహరణలుగా వివరించేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ కొంత సిద్ధమవుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున మహిళలకు ఇప్పటికే ఈ గ్యారంటీల అమల్లో భాగంగా ఉచిత బస్సు కానీ, లేకుంటే ఫ్రీ కరెంట్ కానీ, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ కానీ, మరోవైపు అనేక గ్యారంటీలు ఏదైతే హామీలు ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ మహిళలకు కానీ, రైతులకు కానీ, యువతకు కానీ వీళ్ళందరినీ ఆకట్టుకునేలాగా పెద్ద ఎత్తున వాళ్ళ గ్యారంటీల్ని ఆయా కమ్యూనిటీల్లో కొంత విస్తృతంగా ప్రచారం చేయబోతున్నట్టుగా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఆ దిశగా యోచిస్తోంది. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఆమోదం తెలిపినటువంటి పాంచ్ న్యాయ గ్యారంటీలను ఏప్రిల్ ఫస్ట్ వీక్లో రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో ప్రకటించబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ కొంత తుక్కుగూడ సెంటిమెంట్గా కలిసి వచ్చిందని కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే భావిస్తోంది. సో ఇక అసెంబ్లీ ఎన్నికల సెంటిమెంట్ తోటే ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అగ్రనాయకులు సోనియా గాంధీ, రాహుల్, ప్రియాంక గాంధీల చేతుల మీదుగా లోక్సభ మేనిఫెస్టోను కూడా విడుదల చేయబోతున్నట్లుగా కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఒక డెసిషన్ తీసుకుంది. ఇదే అంశం పైన గాంధీ భవన్లో సోమవారం నిర్వహించినటువంటి టీపీసీసీ కార్యవర్గం కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. కర్ణాటకలో ఐదు గ్యారెంటీలు ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ ఆ రాష్ట్రంలో కొంత పవర్ దక్కింది. సో ఇక ఆ తర్వాత తెలంగాణలో కూడా కర్ణాటకకు కొంత ఫాలో అప్ గానీ చేసుకుంటూ అదే ఫార్ములాని ఇక్కడ అమలు చేయబోయారు. మరోవైపు ఇక్కడ కూడా ఆరు గ్యారెంటీలు ప్రకటించారు. దీంతో ఇక్కడ పార్టీ కొంత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. మరొక గ్యారంటీని కూడా క్రోడీకరిస్తూ ఆరు గ్యారంటీలని ఇక్కడ కొంత ఫోకస్ చేసింది కాంగ్రెస్ పార్టీ. సో ఇక తెలంగాణలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రెండు రాష్ట్రాల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కించుకుంది. స్కీమ్ వేర్లైనప్పటికీ కూడా కొంత పథకాల విధానం అమలు చేసే అంశం అన్ని కూడా ఒకటే తరహాలో ఉన్నటువంటి నేపథ్యం. దీంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి గ్యారంటీలను పెద్ద ఎత్తున రెండు రాష్ట్రాల ప్రజలకు కూడా కొంత అధికంగా కొంత విశ్వసిస్తున్నారు అని కూడా కొంత కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. ఆ దిశగానే ఇవాళ దేశమంతా కూడా రిలీజ్ చేస్తూ పవర్లోకి రావాలని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు అయితే సాగిస్తోంది. అందుకు తెలంగాణ, మరోవైపు కర్ణాటకలో ఉన్నటువంటి రెండు గ్యారంటీలను కూడా కొంత ఎగ్జాంపుల్స్గా తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. దీంట్లో భాగంగానే ఇటీవల ఏఐసీసీ నుంచి రెండు ప్రత్యేక టీంలు కర్ణాటక, తెలంగాణ స్టేట్స్కి విజిట్ చేశాయి. మరోవైపు ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి గ్యారంటీలపైన కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాయి. ప్రజల నుంచి కూడా స్పందన స్వీకరించిన తర్వాత ఢిల్లీ పెద్దలకు ఆ రిపోర్ట్ అందజేశారు. సో ఇక రెండు రాష్ట్రాల్లో గ్యారంటీలకు కొంత ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ ఉన్నట్లుగా కూడా ఆ సర్వే రిపోర్ట్లు ఇప్పటికే ఏఐసీసీకి అందాయి. ఈ దీన్ని పరిగణలో తీసుకొని ఏఐసీసీ ఇవాళ దేశమంతా కూడా గ్యారంటీలు ఇవ్వాలని కూడా రెడీ అవుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈ రెండు రాష్ట్రాల్లో సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నటువంటి తరుణంలో దేశమంతా ఇదే ఫార్ములా ఇవాళ రెప్లికా తీసుకుని ఇచ్చే విధంగా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేస్తుంది. సో ఇక దేశమంతా కాంగ్రెస్ జెండా ఎగురవేయాలనే లక్ష్యంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతోంది. For more videos please watch hashtag U.